Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం మూడో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. మన జీవితాల్లో చాలాసార్లు మనం ఎదుర్కొనే సమస్యలను బట్టి చాలా విసిగిపోతూ ఉంటాం. ఆ సమస్యలను భరించలేక ఎటైనా దూరంగా పారిపోతే, ప్రశాంతమైన ప్రాంతానికి ఒంటరిగా వెళ్ళిపోతే బావుండు అనిపిస్తుంది. ఒక్కోసారి చచ్చిపోతే బావుండని కూడా అనిపిస్తుంది. కొందరైతే అలాంటి ప్రయత్నాలు చేసి విఫలమైతే, మరికొందరేమో ఆ ప్రయత్నం ద్వారా మరణించిన వారు కూడా ఉన్నారు. నిత్యము పోరాటాలు, శత్రుదాడులు, అలుపెరగని పరుగులు, వాటన్నిటిని తట్టుకోవాలి అనిపిస్తే కొన్నిసార్లు సాధ్యం కాదు. దేవునితో సహవాసం, దేవుని నుండి సహాయం, దేవుని నడిపింపు ఉన్నప్పటికీ కూడా దావీదు మహారాజు అనుకున్నాడంట, ఆహా, నాకు రెక్కలుంటే దూరంగా ఎగిరిపోయి నెమ్మదిగా బ్రతికేవాణ్ణి కదా అని. సంసోను దేవుని ఆత్మచేత నింపబడిన వ్యక్తి, దేవుని కోసం దేవుని ద్వారా శూరకార్యాలు చేసిన వ్యక్తి. అయితే తాను కలిగి ఉన్న బలహీనత లేదా తను పట్టబడిన పాపం ద్వారా మోసగత్తైన ఒక స్త్రీ దెలీలా చేత, నీ మహాబలము దేనిలో ఉన్నదో, నిన్ను దేనిచేత కట్టి బాధింపవచ్చునో నాకు దయచేసి తెలుపుము అనే ప్రశ్న ద్వారా శోధింపబడుతూ వచ్చాడు. కానీ ఆ శోధనను, ఆవిడ ప్రశ్నలను తట్టుకోలేకపోయిన సంసోను ఆ బాధను తట్టుకోలేక చనిపోతే బావుండు అని అనుకున్నాడు. న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయం ఐదవ వచనం అలానే పదహారవ వచనంలో. ఈరోజు శ్రమల చేత కొట్టబడుచు నేడు నీవు కూడా ఇలానే ఆలోచిస్తున్నావా? అందరికీ దూరంగా వెళ్ళిపోతే బావుండు లేదా చచ్చిపోతే బావుండు అని ఆలోచిస్తున్నావా? అయితే నిరాశ అనే దానితో నింపబడి సాతాను కోరల్లో చిక్కుబడి ఉన్నావు అని గ్రహించు. ఎందుకంటే నీవు నేను నిరాశలో పడి చనిపోవట దేవుని చిత్తం కాదు. ఎవరునూ నశించకుండా నిత్యజీవం పొందుటే పరలోకమందున్న మన తండ్రి చిత్తం. అందుకే దెలీలా మాటలకు విసిగిపోయిన సంసోను ఎవరికీ తెలియజేయకూడని రహస్యం ఆమెకి చెప్పాడు. ఫలితంగా ఫిలిష్తీయుల చేతికి చిక్కి కళ్ళు పోగొట్టుకుని బందీగృహంలో తరలి బాగా విసిగిపోయాడు. కానీ దేవుని హృదయానుసారుడైన దావీదైతే ఆలోచించాడు, నేనెక్కడికి పారిపోయినా అక్కడ దేవుడుంటాడు. అలాంటప్పుడు నేను పారిపోవాల్సిన అవసరం ఏంటి? నా సమస్యను దేవుని చేతికి అప్పగిస్తే దేవుడే నాకు సహాయం చేస్తారు, నా భారము ఆయనే భరిస్తారు, తద్వారా నేను నెమ్మదిగా నిమ్మళంగా బ్రతకవచ్చు అని గ్రహించాడు.
కీర్తనలు నూట ముప్పై తొమ్మిది ఒకటి నుండి పది వచనంలో చాలా మాటలు ఉంటాయి. కానీ అందులో యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును అని ఉంటుంది. అలానే కీర్తన యాభై ఐదు ఇరవై రెండులో కూడా చూస్తాం, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అని. సమస్యలతో సతమతమవుతూ బ్రతకాలి అనే ఆశను కోల్పోయి మరణిస్తే బావుండు అనో లేక ఎటైనా పారిపోతే బావుండు అనో ఆలోచిస్తున్నావా? అయితే నీ భారాన్ని మోసే దేవుడు, నీవెక్కడికెళ్ళినా అక్కడ నీతో ఉండే దేవుడు, పదివేల మంది మోహరించి దండెత్తి నీ పైకి వచ్చినా ఆ సమస్యల నుండి కాపాడే దేవుడు నీకు ఉండగా పారిపోవాలనో చచ్చిపోతే బావుండు అనో ఎందుకు ఆలోచిస్తావు? నీ సమస్యల నుండి విడిపించటానికి నీ దేవుడు నీకు రక్షణకర్తగా ఉన్నారని మర్చిపోవద్దు. సంసోను వలె విసిగిపోయి సాతాను కోరల్లో చిక్కుకొని శత్రువుల చేతిలో బందీగా మారిపోకుండా దావీదు వలె నీ సమస్యను దేవుని చేతికి అప్పగించి నెమ్మదిగా నిమ్మళంగా జీవించు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మమ్మల్ని ప్రేమించి ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. అవును దేవా, మా భారాలన్నీ కూడా మీరు మోయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నారు. అందుకే మా పాప భారాన్ని మీరు మోసి మాకు విశ్రాంతిని కలుగజేశారు. దేవా, ఎన్నోసార్లు నీ వాక్యాల్లో ఉన్నాయి, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అని. అలానే తండ్రి, ఆయన చేతికి సమస్య ఇస్తే ఎన్నోసార్లు ఎన్నో విజయవంతమైన జీవితాలు ప్రభా మా ముందు చాలాసార్లు పరిశుద్ధ గ్రంథంలో అనేక మందిని మీరు రాసి ఉంచారు, దాచి ఉంచారు. వాటన్నిటిని చదువుతున్నప్పుడు వాటన్నిటిని మేము గ్రహించగలిగిన కృపను నాకు మాకు దయచేయండి. దేవా, ఈరోజు సమస్యల చేత విసిగిపోయి ఎటైనా వెళ్ళిపోతే బాగుండు, చచ్చిపోతే బాగుండు అని ఆలోచిస్తున్న ప్రతి బిడ్డను మీ చేతులకు అప్పగిస్తున్నాం దేవా. దేవా, ప్రతి ఒక్కళ్ళని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ చిత్తం అది కాదు గనక దేవా, ఏదేమైనా మహిమలో ఉండడమే మీ చిత్తము గనక, నిత్యజీవం పొందుటే దేవ మీ చిత్తము గనక ఆ గ్రహింపు ప్రతి బిడ్డకు మీరు దయచేయండి. మీ హృదయాభిలాష ఏంటో, మీ చిత్తం ఏంటో గ్రహించగలిగిన మనోనేత్రాలు నాకు మాకు అందరికీ అనుగ్రహించండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. విసిగిపోయిన కుటుంబాల్ని జ్ఞాపకం చేసుకోండి. దేవా, నెమ్మదిని, సమాధానాన్ని, సంతోషాన్ని దయచేసి నిలబెట్టండి. ఈరోజంతా మా పనుల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండి క్షేమాన్నిచ్చి ప్రతి పనిలో సఫలత చూసేలాగా మీ కృపను మాకు తోడుగా ఉంచమని యేసుక్రీస్తు ప్రభువారి నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.